ఎగ్గు చేయవచ్చినారో ఎవరో నన్నిప్పుడు మీరు.
అయ్యో నా
ఎగ్గు చేయవచ్చినారో
ఇప్పుడు పురుగు పడతాను ఏంటండి?
ఎవరో నన్నిప్పుడు మీరు. ఎగ్గు చేయవచ్చినారో ఎవరో నన్నిప్పుడు మీరు. స్వామి,
ఏమి సావిత్రి?
యమధర్మరాజు మాత్రము కాదు స్వామి, ఎవరో మీరు నన్ను ఎగ్గు చేయడానికి వచ్చినటువంటి అటువంటి వాడివి
ఏమి ఎంత వరదాకా చెప్పినా నన్ను యమధర్మరాజు నమ్మడము లేదా?
లేదు స్వామి, కాదు స్వామి, నీవు కాదు.
నమ్మడము లేదా? పాతిగా చుక్కపూరి నీకు నీ సచినారి, పాతిగా చుక్కపూరి నీకు నీ సాక్షి నారి, పాతిగా చుక్కపూరి. చూడు, చుక్కాపురి నరసింహుని సాక్షిగా దండధరుడను అయినను ఈ అబల పటో పట్రా అయినను ఈ అమ్మాయితో నాకు వితండవాదమే. నేను వచ్చినది సత్యవ్రతుని ప్రారంభం చేయడానికి బయలుదేరి వచ్చాను. వాని జీవములు తీసుకుని వెళ్ళాలి, కానీ ఈ అమ్మాయితో నాకు ఎలా వృధా ప్రయాసం? ఇప్పుడే మదీయ కాలఖండము చేత సత్యవ్రతుని జీవములు హరించదగా.
ఓం పతిదేవాయ నమః. ఓం పతిదేవాయ నమః. ఓం పతిదేవాయ నమః. ఓం పతిదేవాయ నమః. ఓం దండమెత్తి ఓం పతిదేవాయ నమః. ఓం పతిదేవాయ నమః. ఓం పతిదేవాయ నమః. ఓం పతిదేవాయ నమః. ఓం పతిదేవాయ నమః.
ఇదేమి
ఓం పతిదేవాయ నమః.
నా కాలపాశము ఈ మానవుని మాతృనిపై నేను హరించిన ఎదురు తిరిగి అగ్ని జ్వాలలు వస్తున్నావి. ప్రపంచములోన పరమేశ్వరుని శూలమునకు తిరుగులేదు, విష్ణుదేవుని సుదర్శనము చక్రమునకు తిరుగులేదు, ప్రపంచములోన నల్లత్రాసు కాటుకు తిరుగులేదు, నా కాలపాశమునకు తిరుగులేదు. నేటి దినమున నా కాలపాశము వృధాయి నా చేతికి వస్తున్నదే.
ఓహో, అర్థమైంది. సత్యవతి, శీలవతి, సుగుణవతి, సావిత్రి పరమేశ్వరుని పత్ని అయిన అట్టి పార్వతీ తనయ ఈ అమ్మాయి ఉన్నంత కాలము నా ఆటలు సాగనే. అయినను దీనికొక ప్రయత్నం. నా మహిమ చేత సత్యవతులకు ద్రాహం కావించి సావిత్రిని జలములకు పంపించి అప్పుడు నా ప్రతిజ్ఞ చెల్లించుకున్నది. ఇప్పుడే నా మహిమ చేత సత్యవతులకు దాహం.
ప్రాణేశ్వర,
దేవి,
ప్రాణేశ్వర,
నా కన్నులు మండుచున్నవి, నాకు అయోమయంగా ఉండి నా గుండె గుబెళ్ళు అంటున్నది.
అవునండి,
కావున నాకు అనేకముగా దాహపీడితునవుతున్నాను. అనగా నీళ్లు కావాలని ఎక్కడ నన్ను వెళ్ళి మంచి నీళ్లు తీసుకున్నా మీ అరణ్యములో దేవి.
దాహమా? ఆ భగవంతుడా! ప్రాణేశ్వర, అల్లంత దూరం వెళ్తే మీ అమ్మ నాన్న వద్ద వద్ద వెళ్ళిన తదుపరి అమ్మా నాన్న వద్దకు వెళ్ళిన తదుపరి దాహము తీర్చుకుందువు. కానీ
నేను మంచి
మీ అమ్మ నాన్న వద్దకు వెళ్దాం పదండి ప్రాణేశ్వర.
వలదు దేవి.
నాదా వెళ్దాం పదండి.
లేదు, ఎక్కడనన్నా వెళ్ళి కాస్త మంచి నీళ్లు తీసుకుని రాము దేవి.
అయ్యో భగవంతుడా, వలదు నాదా. మీ అమ్మా నాన్న వద్దకు వెళ్ళిన తదుపరి
లేదు లేదు,
అమ్మా నాన్న వద్దకు వెళ్ళిన తదుపరి జలములు తీసుకుని వస్తాను కదా.
వలదు దేవి, తొందరగా వెళ్ళి ఎక్కడనన్నా వెళ్ళి తీసుకుని రాము.
హలో,
ఆ పరాత్పర, ఏమి వైపరీత్యము! నా కళ్ళ ముందటనే సాక్షాత్తు యమధర్మరాజు వచ్చి పరమ పతివ్రతమని నీ ముందు నిలిచినానే కాని నీ భర్త జీవ తీసుకొని పోవడానికి వచ్చినా అని చెప్పన్నాడు. ఇదేమి చిత్రము కావచ్చు? ఏయ్ భగవంతా, దాహమున ప్రాణనాదుని ఓ దేవుడా, దాహమున ప్రాణనాదుని తనువు తూలే దేహమంతయు శీతల మొందియుండే భీతి జనించ నేత్రములు మూతలు గప్పే.
దాతు లక్ష్మణం ఖ్యాతిగా,
ఏయ్
దాతు లక్షణం ఖ్యాతిగా చల్లనయ్యే ఏ గతి అవుననా నాదుడిచట.
వానొచ్చినాక నోరు శభాష్.
ఆ
వానొచ్చినాక
పరత్పర దైవమా.
వానొచ్చినాక.